మేడ్చల్ జిల్లాలో హైడ్రా మరోసారి తన ప్రతాపం చూపింది. ఎల్బీనగర్ జోన్ పోచారం సర్కిల్ పరిధిలోని కొర్రెములలో కబ్జాకు గురైన కోట్లాది రూపాయల విలువైన పార్క్ స్థలాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. మేడ్చల్ జిల్లా జీహెచ్ఎంసీ ఎల్బీనగర్ జోన్ పరిధిలోని కొర్రెములలో ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. కొర్రెముల రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 747, 750లో సుమారు 1034 గజాల పార్క్ స్థలం ఉంది. అయితే ఈ స్థలాన్ని కొందరు అక్రమార్కులు కబ్జా చేసి చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మించారు. దీనిని గమనించిన కాలనీవాసులు వెంటనే మున్సిపల్ అధికారులకు మరియు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై సత్వరమే స్పందించిన అధికారులు క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టారు. అది పార్క్ స్థలమేనని నిర్ధారించుకున్నాక అక్రమంగా నిర్మించిన కాంపౌండ్ వాల్ను నేలమట్టం చేశారు. ప్రభుత్వ స్థలాన్ని కాపాడి కబ్జాదారులకు గట్టి హెచ్చరికలు జారీ చేశారు. సమస్యపై వెంటనే స్పందించి పార్క్ స్థలాన్ని కాపాడిన హైడ్రా మరియు కార్పొరేషన్ అధికారులకు స్థానిక కాలనీవాసులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
అది కూడా కాదు. అక్కడ వరకు ఇక్కడ వస్తారు.